గారికి జై, సర్దార్ మరుపిళ్ల చిట్టి గారికి జై, సర్దార్ మరుపిళ్ల చిట్టి గారికి.
సభాధ్యక్షులు
ప్రవీణ్, ప్రవీణ్ బాక్సుల దగ్గరికి వెళ్ళండి రా.
సభాధ్యక్షులు సోదరులు పోతిన స్వామి
క్రాంతి.
పోతిన స్వా పోతిన స్వామి గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు సోదరులు స్థానిక శాసనసభ్యులు, ఈ విగ్రహం ఇవాళ ఇక్కడ మరి మనం ఆవిష్కరింపజేసుకుంటున్నాం అంటే దానికి కారకుడు సోదరుడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అట్లాగే నగర మేయరు సోదరి రాయన భాగ్యలక్ష్మి గారు, అలాగే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేత ఈ మధ్య వైసీపీ విజయవాడ వెస్ట్ అభ్యర్థిగా ప్రకటించబడినటువంటి సోదరుడు ఆసిఫ్ గారు, అట్లాగే మరి జనసేన నాయకుడు సోదరుడు పోతిన మహేష్ గారు, అట్లాగే చిట్టి గారి మనవరాలు ఉమామోహన్ తిలక్ గారు, మరి పోతిన స్వామి గారు, అలాగే మన దుర్గగుడి వైస్ చైర్పర్సన్, అలాగే కాంగ్రెస్ పార్టీ మాజీ నగర అధ్యక్షుడు మన పైలా సోమనాయుడు గారు, బాయిన వెంకట్రావు గారు, అట్లాగే అందరూ ఇంకా వేదిక మీద ఉన్నటువంటి నరేంద్ర గారు, అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి అందరికీ మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఒక ఒక గొప్ప ఒక గొప్ప వ్యక్తి ఒక గొప్ప వ్యక్తి ఒక గొప్ప వ్యక్తి యొక్క విగ్రహం మనం ఈరోజు సోదరుడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారి యొక్క దీంతో సౌజన్యంతో మనం ఇక్కడ పెట్టుకోగలిగాం. నిజంగా సర్దార్ మరుపిళ్ల చిట్టి గారు అంటే నేను ఒక కులానికో ఒక మతానికో ఒక ప్రాంతానికో ఆయన్ని మార్జినలైజ్ చేసి చూడలేదు. భారత రత్నలేగా ఆయన విజయవాడ రత్నం అని చెప్పి నేను చెప్తా ఉన్నా. విజయవాడకే వన్నె తెచ్చినటువంటి నాయకుడైనా అటువంటి నాయకులు ఒక స్వతంత్ర సమరయోధుడిగా, తర్వాత మరి రెండు సార్లు ఎమ్మెల్యేగా ఈ ప్రాంతానికి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి ఆయన. అట్లాగే ఈ ఏదైతే ఇప్పుడు ఆయన చెందినటువంటి నగరాల కులం ఉందో ఆ కులానికి మరి ఆయన పుట్టినటువంటి ప్రాంతానికి చాలా గొప్ప పేరు తెచ్చారు ఆయన. మరి నేను ఎప్పుడు చాలాసార్లు చెప్తా ఉంటాను ఈ మీటింగుల్లో, ఒక అత్యంత రాజకీయ పరిణతి చెందినటువంటి ఒక జాతి ఏదైనా ఉందంటే అది నగరాల జాతి అని చెప్పి నేను ఎప్పుడు కూడా చెప్తా ఉంటా. ఇప్పుడు కాదు, ఈ సందర్భంలో నేను చెప్పట్లా, ఎందుకంటే నేను చాలా చూశాను. ఇప్పుడు మొట్టమొదటి ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాత భారతదేశంలో మొదటి ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగితే పోతిరాజు గారు మీ మీ సామా